హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జగదాత్రి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దాత్రి కౌశికికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. తినండి వదిన తినండి అని దాత్రి చెప్తూ తినిపిస్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కిచెన్లోకి రాగానే, చూసావా కేదార్, వదినకి నీ పైన ఎంత ప్రేమ ఉందో. ప్రేమ అనేది బయటికి రావాలంటే వాళ్ళకి కష్టమైనా రావాలి, లేదంటే మనకైనా కష్టం రావాలి. అప్పుడే మనసులో ఉన్న ప్రేమలన్నీ బయటికి వస్తాయి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అవును దాత్రి, అక్కకి నాపై ఎంత ప్రేమ ఉందో అర్థమైంది. కానీ నేను అక్కకి నిజమైన తమ్ముణ్ణని అనిపించుకోవాలంటే నేను ఇప్పటికే చాలా లేట్ చేశాను. ఇప్పటికే అక్క మీద చేయి చేసుకున్నవాడి అంతు చూడాల్సింది, నేను లేట్ చేశాను కదా అని కేదార్ అంటూ ఉంటాడు. తప్పకుండా పట్టుకుందాం కేదార్ అని దాత్రి అంటూ ఉంటుంది. అప్పుడే కేదార్ ఆ కార్లో దొరికిన ఒక అడ్రస్ని బయటికి తీయడంతో ఏంటిది అని దాత్రి అడుగుతూ ఉంటుంది. కార్ చెక్ చేసినప్పుడు ఈ అడ్రస్ దొరికింది దాత్రి అని కేదార్ చెప్పడంతో, మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెళ్దాం పదా అని దాత్రి అంటూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ లొకేషన్ని కనుక్కోమని ఇన్ఫామ్ చేశాను దాత్రి, పద బయలుదేరి వెళ్దాం అని దాత్రి కేదార్ ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోవైపు యువరాజ్, రే వస్తున్నాను రా, మా అక్క మీద నువ్వు చేయి చేసుకుంటావా, మా అక్కని అలా చేయబోతావా అని చాలా కోపంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అయ్యయ్యో, వాళ్ళ అక్క మీద చేయి చేసుకున్నానని యువరాజ్ అన్నకి తెలిస్తే ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో ఏంటో, నేను మత్తులో ఏం చేశానో నాకే తెలియలేదు, మందు తాగుతున్నా కూడా ఎక్కడం లేదే అని మళ్ళీ డ్రగ్ పౌడర్ని పీల్చుకుంటూ ఉంటాడు. కేదార్, ఇదేనా సరైన లొకేషనేనా అని దాత్రి కేదార్ బయలుదేరి వస్తూ ఉంటారు. నేరుగా యువరాజ్ వాడి దగ్గరికి వచ్చి వాడిని కాలుతో కొడుతూ తంతూ, రేయ్ మా అక్క మీదే చేయి చేసుకుంటావా, ఎంత ధైర్యంరా నీకు అని వాడిని చితగ్గొడుతూ ఉంటాడు. అన్నా అన్నా నేను చెప్పేది వినన్నా, మత్తులో అసలు నేనేం చేశానో నాకే తెలియలేదన్నా అని ఎంత బ్రతిమలాడినా కూడా యువరాజు అసలు వినకుండా వాడిని చితగ్గొడుతూ కొడుతూ బాగా కొడుతూ కుమ్మేస్తూ ఉంటాడు. నిన్ను అగ్రిమెంట్ పేపర్స్ మాత్రమే తీసుకురమ్మని చెప్తే నువ్వు మా అక్కపై చేయి చేసుకుంటావా, బలాత్కారం చేయబోతావా, నువ్వు ప్రాణాలతో ఉండకూడదు, నువ్వు ప్రాణాలతో ఉండకూడదురా, ఈ విషయం జగదాత్రి కేదార్లకి తెలిసిందంటే ఇంకేమైనా ఉందా అని రివాల్వర్ని బయటికి తీసి, రే నువ్వు చచ్చిపోరా చచ్చిపో అని చెప్తూ ఉంటాడు. అన్నా అన్నా నన్ను వదిలేయన్నా అని ఆ రౌడీ వేడుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే జగదాత్రి కేదార్ అక్కడికి వస్తారు. రే నేను నిన్ను చంపేస్తానురా, నిన్ను ప్రాణాలతో ఉండనివ్వనురా అని యువరాజ్ చెప్తూ ఉంటే, యువరాజ్ ఆగు అని దాత్రి కేదార్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఈ లోపలే ఆ రౌడీ యువరాజ్ చేతిలో ఉన్న రివాల్వర్ని లాక్కుంటూ ఉంటాడు. అలా ఆ రౌడీ యువరాజ్ని పక్కకు తోసేసి పరుగులు పెడుతూ ఉంటాడు. కేదార్ కూడా ఆ రౌడీని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే కేదార్ని కూడా తోసేసి మరీ పైకి పరుగులు పెడుతూ ఉంటాడు. అలా ఆ రౌడీ వెనకాలే దాత్రి, కేదార్, యువరాజ్ ముగ్గురు కూడా పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. పై అంతస్తుకు వెళ్ళగానే ఇంకా కిందికి చూసి వాడు లాస్ట్లో ఆగిపోతాడు. అప్పుడే దాత్రి, కేదార్, యువరాజ్ ముగ్గురు కూడా వాడి మీద మీదకి వస్తూ ఉంటే వాడు ఒక్కొక్క అడుగు వెనుకకు వేస్తూ ఉంటాడు. అయితే పొరపాటున ఒక కర్రపై కాలు పెట్టి అది జారడంతో వాడు పై అంతస్తు నుండి కింద పడిపోయి తల పగిలి చనిపోతాడు.
వెంటనే దాత్రి, కేదార్, యువరాజు వారిని చూసేసి కిందకి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. వీణ్ణి కసి తీరా నా చేతులతో నేనే చంపాలనుకున్నాను, వీడే చచ్చాడు అని యువరాజు అంటూ ఉంటాడు. పోనీలే యువరాజ్, మన చేతికి మట్టంటకుండా వీడి పాపాన వీడే పోయాడు అని దాత్రి అంటూ ఉంటే, లేదు దాత్రి, వీడు మా చేతులతో చచ్చుంటేనే కదా మా ఆవేశం తీరేది, మాకు మనశ్శాంతి ఉండేది అని కేదార్ అంటూ ఉంటాడు. యువరాజ్, ఈ రోజు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని కేదార్ అంటూ ఉంటే, ఎందుకు అని యువరాజ్ అంటాడు. ఎందుకంటే మేము చేయాలనుకున్న పనిని అక్క కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించిన వీడి ప్రాణాలు తీయాలనుకున్నావు కదా, మాకంటే ముందుగా ఈ లొకేషన్ కనిపెట్టి వీడిని చంపడానికి వచ్చావు చూడు, నాకు చాలా గర్వంగా ఉంది, నువ్వు చాలా గ్రేట్ యువరాజ్ అని కేదార్ అంటూ ఉంటాడు. రే యాపరా, మీరు చేయాలనుకున్న పనేంటి? అక్క కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించిన వీడిని నేను ప్రాణాలతో ఉంచకూడదనుకున్నాను, నేను చేయాలనుకున్నదే చేశాను, కానీ ఇదిగో వీడికే వీడే చచ్చాడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. అయినా యువరాజ్, ఈ లొకేషన్ నీకెలా తెలిసింది అని దాత్రి అంటూ ఉంటుంది. నేను ఎంక్వైరీ చేసి తెలుసుకున్నాను అని యువరాజ్ అంటాడు. అయినా మేము నిన్నటి నుండి ఎంక్వైరీ చేస్తుంటేనే మాకు ఇప్పుడు తెలిసింది, కానీ నీకు విషయం ఉదయమే కదా తెలిసింది, మరి ఇంత త్వరగా ఇంత తక్కువ టైంలో ఎలా తెలిసింది అని దాత్రి అంటే, మీ సర్కిల్ మీకు ఉంటే నా సర్కిల్ నాకు ఉంది, అయినా కూడా ఏంటి మీ పోలీస్ ఎంక్వైరీలు, నేను చేయాలనుకున్నది చేసేశాను అంతే అని యువరాజ్ అంటూ ఉంటాడు. చూడు యువరాజ్, నిన్ను చూస్తుంటే నాకు ఇంకా గర్వంగా ఉంది అని కేదార్ అంటూ ఉంటే, రేయ్ పోరా, నువ్వేంట్రా మాట్లాడేది, తను నీకంట ముందుగానే నాకు అక్క అని యువరాజ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా యువరాజ్ వెళ్ళగానే అసలు కౌశికి వదిన అంటే యువరాజ్కి ఇంత ప్రేమ ఉందని నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది అని దాత్రి అంటూ ఉంటుంది. అవును, యువరాజ్కి వ్యక్తిత్వం చాలా ఎక్కువగానే ఉంది, వీణ్ణి ఇంకొంచెం మార్చుకుంటే మనం బాధపడాల్సిన అవసరమే లేదు, మనకు ఇంకా ఏ దిగులు ఉండదు అని కేదార్ అంటూ ఉంటాడు. తర్వాత కేదార్ పోలీసులకి ఫోన్ చేసి పలానా ఏరియాలో బిల్డింగ్ పై నుండి ఒక వ్యక్తి కింద పడి చనిపోయాడు, అన్ఐడెంటిఫైడ్ బాడీ అని కేసుని క్లోజ్ చేయండి అని చెప్పడంతో క్లోజ్ చేయండి అని చెప్తాడు. ఇంకా తర్వాత దాత్రికి ఆదిత్యపురం నుండి ఫోన్ వస్తుంది. ఆ చెప్పండి రాము అని వాచ్మెన్తో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, మీరు పోయినసారి వచ్చినప్పుడు ఈ మహల్ గుమస్తా గురించి కన్నేసి పెట్టమన్నారు కదా, ఇప్పుడు ఆ గుమస్తా ఈ మహల్ని ఎవరికో అమ్మడానికి ఒక పార్టీని తీసుకొచ్చాడు, మీరు త్వరగా వస్తే ఆ గుమస్తాతో మాట్లాడొచ్చమ్మా అని చెప్పడంతో సరే ఇప్పుడే వస్తున్నాం అని దాత్రి ఫోన్ పెట్టేసి, పద కేదార్, ఆదిత్య మహల్కి వెళ్తే నీ జన్మ రహస్యం, మీ అమ్మ గురించి ఏవైనా వివరాలు తెలుస్తాయి అని దాత్రి చెప్పడంతో ఇద్దరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. యువరాజ్ ఇదంతా వింటాడు. ఏంటి నీ జన్మ రహస్యం ఆధారాలు తీసుకురావడానికి ఆదిత్యపురం వెళ్తున్నారా? ఉండరా, నువ్వు ఏ సాక్ష్యాలు తీసుకోకుండా నేను చేస్తాను కదా అని మనసులో అనుకుంటూ వెంటనే నిషికి ఫోన్ చేసి నేను ఆదిత్యపురం వెళ్తున్నాను అని మొత్తం విషయమంతా చెప్తూ ఉంటాడు. నేను వస్తాను అని నిషి అంటూ ఉంటుంది. అవసరం లేదు, నేను చూసుకుంటాను అని యువరాజ్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు ఈ యువరాజ్ ఏంటి, నేను వస్తానంటే అసలు వినడం లేదు. అయినా ఆ కేదారు ఈ ఇంటి వారసుడైనా పర్వాలేదు, కానీ ఆ జగదాత్రి మాత్రం నాకు తోడి కోడలుగా, ఈ ఇంటి కోడలుగా అస్సలు రాకూడదు. నేను కూడా వెళ్తాను, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని నిషి కారులో బయలుదేరి ఆదిత్యపురం వస్తూ ఉంటుంది ఒంటరిగా. ఇంకా గుమస్తా ముగ్గురు వ్యక్తులతో ఈ మహల్కి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అది ఇప్పుడు చెప్తే అవదు, కానీ ఇంకోసారి కలిసినప్పుడు ఆ చరిత్ర మొత్తం వివరంగా వివరిస్తాను. అసలు ఈ మహల్కి మా పూర్వీకులు చాలా బాగా కట్టారు చూడండి, ఈ కట్టడాన్ని మీరు ఎక్కడా చూసి ఉండరు అని మహల్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అవునవును, మేము ఎక్కడా చూడలేదు ఇలాంటి మహల్ అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇది మా పూర్వీకుల నుండి నాకు వస్తున్న ఆస్తి. మా పూర్వీకుల్లో నేనే చివరి వాడిని కాబట్టి ఈ ఆస్తి మొత్తం నాకే చెందుతుంది. కావాలంటే ఒక 10% తక్కువకే ఇస్తానులేండి అని చూపిస్తూ ఉంటాడు. తర్వాత దాత్రి కేదార్ కార్లో వస్తూ ఉంటే ఒక పిచ్చివాడు కార్కి అడ్డు రావడంతో కేదార్ సడన్గా బ్రేక్ వేస్తాడు. వెళ్ళిపోండి, ఈ ఊర్లోకి ఎవరు కూడా అడుగు పెట్టకూడదు. ఊర్లోకి అడుగు పెట్టారంటే శవాలుగా మారిపోవాల్సిందే. ఇక్కడ ఉన్నది ఊరు కాదు, శవాల గుట్ట అని అతను మాట్లాడుతూ ఉంటే, ఏంటి కేదార్ ఇతను ఇలా మాట్లాడుతున్నాడు అని దాత్రి అంటుంది. ఇతను ఫ్యామిలీని కోల్పోయిన ఒక డాక్టర్ అని అప్పట్లో మనకు ఒకరు చెప్పారు కదా, ఉండు ఆగు దాత్రి నేను మాట్లాడతాను అని కేదార్ అంటూ ఉంటాడు. కేదార్ కారు దిగగానే కేదార్ని చాలా షాకింగ్గా చూస్తూ అతను, నువ్వు వస్తావని నాకు తెలుసు, నీకు కావాల్సింది ఇక్కడే ఉంది, నువ్వు ఎప్పటికైనా వస్తావని నాకు తెలుసు, నువ్వు వచ్చేసావు, నీకు కావాల్సింది ఇక్కడే ఉంది, వెళ్ళు వెళ్ళు, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని విభూది తీసి కేదార్ నుదుటిపై పెడుతూ ఉంటాడు. కేదార్ ఇతను ఎవరిని కూడా ఊర్లోకి రానివ్వడు, ఇంతకు ముందు కూడా ఇతను ఏదో మనకి చెప్పాలని చూశాడు అని దాత్రి అంటే, నాకు కావాల్సింది ఇక్కడే ఉంది, మహల్లోకి వెళ్ళమని చెప్తున్నాడు దాత్రి అని కేదార్ అంటాడు. నీకు మంచి రోజులు వచ్చేసాయి అనిపిస్తుంది కేదార్, పదా వెళ్దాం అని దాత్రి అంటుంది. వెళ్ళండి వెళ్ళండి, ఈ దుష్ట సంహారం జరుగుతుంది అని అతను చెప్తూ సంతోషపడుతూ ఉంటే ఇంకా మనకు సుహాసిని రక్తపు ఫోటోని చూపిస్తూ ఉంటారు. ఏంటి కేదార్ అప్పుడే మహల్ రీచ్ అయిపోయావా, నువ్వు జగదాత్రితో కదా బయలుదేరావు, ఇప్పుడు జేడీతో ఉన్నావేంటి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇక అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొస్తాను, మహల్ పేపర్స్ కూడా డాక్యుమెంట్స్ కూడా తీసుకొస్తాను అని గుమస్తా చెప్తూ ఉంటాడు. అప్పుడే వచ్చారా అమ్మా వచ్చారా, లోపల బయ్యర్స్కి పేపర్స్ చూపిస్తున్నారు, వెళ్ళండి అమ్మా అని రాము ఆ వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. ముందు వాడి సంగతి ఏంటో తేలిస్తేనే మన విషయాలన్నీ బయటికి వస్తాయి కేదార్ అని అంటూ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని యువరాజు వాళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఈ మహల్ని కొనడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని బయ్యర్స్ చెప్తూ ఉంటే, ఆగండి, ఎవరి మహల్ని ఎవరు కొంటున్నారు, అసలు ఈ మహల్ ఈ గుమ్మస్తాది కానే కాదు అని జేడీకేడీ చెప్పడంతో, అదేంటండి ఇది నా మహలే, కావాలంటే పేపర్స్ ఉన్నాయి కరెక్ట్గా చూసుకోండి అని గుమస్తా అంటూ ఉంటాడు. అవునండి పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని బయ్యర్స్ కూడా చెప్తూ ఉంటే, ఇలాంటి ఫేక్ బయ్యర్స్ని రూపాయి ఖర్చు పెట్టకుండా నేను కూడా 1 అవర్లో తయారు చేసి తీసుకురాగలను, మీరు కొంటారా అని జేడీకేడీ నిలదీస్తూ ఉంటారు. లేదు కావాలంటే మీరు కూడా చూడండి అని ఆ పేపర్స్ని దాత్రికి చూపిస్తూ ఉంటారు. అలా ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.